హలో, ఈరోజు నేను పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాను, టోలీ చౌకీకి. వస్తూ ఉంటే మధ్యలో మాకు మ్యాక్స్ కనిపించింది. నేను యశు ఇద్దరం వెళ్ళాం. ఫుల్ రెండు బ్యాగ్లు ఫుల్ shopping చేసామన్నమాట. గుడ్విన్ టూర్స్ అండ్ ట్రావెల్తో ఎక్కువగా జర్నీ చేస్తున్నాను కదా, బయటికి సడన్గా ఏమైనా ట్రిప్స్ ఉంటే వెస్ట్రన్ వేర్ ఉంటే బాగుంటుంది అని మంచి ఆఫర్లో ఉంటే తీసుకున్నాము. అయితే డైరెక్ట్గా మన ఇంటికి వెళ్ళకుండా నేను నిధి వాళ్ళ ఇంటికి వచ్చా. తెలుసు కదా నిధి మా ఎడిటర్, తనకి చూపిద్దామని. అయితే వస్తూ మెట్లెక్కుతుంటే యశు ఏమనిందంటే, పప్పు పప్పు నువ్వు వేసుకొని అన్ని డ్రెస్సెస్ వేసుకొని చూపించు, వీడియో తీసి మన సబ్స్క్రైబర్స్ కూడా చూపిద్దాము అని. నాకు మంచి ఐడియా అనిపించింది. రండి నిధి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఒక్కొక్క డ్రెస్ ఓపెన్ చేసి వేసుకొని నేను మీకు చూపిస్తాను. నా వెస్ట్రన్ లుక్ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? కమ్. సో లోపలికి వచ్చాం, మీరు ఇక్కడే ఉండండి, నేను ఒక్కొక్క డ్రెస్ వేసుకొని లోపలికి వెళ్తున్నా డ్రెస్లు వేసుకోవడానికి. యశు ఫస్ట్ అన్ని చూపించు, చూపించిన తర్వాత ఒక్కొక్కటి వేసుకో అని చెప్పింది. నాకు నిజమే కదా అనిపించింది. యాక్చువల్లీ వీడియో స్టార్టింగ్లో నేను మీకు ఒక అబద్ధం చెప్పా, సూపర్ ఆఫర్ అన్నాను కదా, ఒక్కటి కూడా ఆఫర్లో లేదు. అంటే నచ్చాయని తీసుకున్నానండి. సో చూపిస్తున్నా. సో రెండు బ్యాగులు ఫుల్, మొత్తం బిల్ ఎంత అయింది తెలుసా? రండి చూపిస్తా. మళ్ళీ మీకు చూపించలేదనుకో, మ్యాక్స్ వాడు నాకు ప్రమోషన్ ఇచ్చాను అనుకుంటారు. డబ్బులు నాకేం ఫ్రీగా రావట్లేదు, నా కష్టార్జితం నేను పే చేసుకున్నాను. కంప్లీట్గా ఎంతైంది? 9,055 రూపాయలు అయింది. యాక్చువల్లీ 11,500 చేస్తే ఇంకా లాస్ట్లో యశు రెండు తీపిచ్చేసింది. సో 9,055 రూపీస్ పే చేసాం మేము. ఫస్ట్ కొన్నది, ఫస్ట్ ఈ ప్యాంట్ తీసుకున్నాను, బ్లాక్ ఇది, మంచి స్కిన్ టైట్లో బాగుంది, పెన్సిల్ కట్లో బ్లాక్ కలర్ ప్యాంటు. ఇది తీసుకున్న తర్వాత దీని మీదకి షర్ట్ తీసుకున్నాను. ఈ షర్ట్ నాకు ఎంత నచ్చిందో, వేసుకుంటే కూడా చాలా బాగుంది. ఇది నేను వేసుకున్న తర్వాత యశు సెలెక్ట్ చేసేసింది, బాగుంది తీసుకోనింది, బాగుంది కదండి. ఇది కాస్ట్ ఎంత పడిందంటే 699, అంటే 700 రూపీస్ ఇది. ఈ ప్యాంట్ అయితే 1300 పడింది. ఇది ఒక సెట్. కానీ ఈ ప్యాంట్ మీదకి ఈ షర్ట్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి 700 రూపీస్ పడింది. అండ్ ఇంకొక షర్ట్ ఇది, అన్ని లూజ్ ఫిట్లో షార్ట్ లెంత్లో బాగున్నాయి. ఈ ప్యాంట్ మీదకి చాలా బాగుండింది. ఈ షర్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నాకు ఈ ప్యాంట్ కనిపించింది, జెగిన్ టైప్లో ఉంది, చాలా కంఫర్ట్ ఉంది ప్యాంట్ వేసుకుంటే. ఇది మనకి 900 రూపీస్ పడుతుంది. వర్త్ అసలు, క్లాత్ చాలా చాలా బాగుంది. ఈ ప్యాంట్ తీసుకున్న తర్వాత ఇంకో షర్ట్ కనిపించింది, ఇది దీని మీద వేసుకుంటే అసలు సూపర్ ఉంది. అసలు పిచ్చిలేసినట్టు చేసాం తెలుసా షాప్లో. I want this, I want that, that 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 అని అన్ని ఇన్ని మూట చేసి తీసుకున్నాం అనమాట. ఈ షర్ట్ బాగుంది కదా, చాలా నీట్, అసలు రాయల్ లుక్ ఉంది వేసుకుంటే. ఈ షర్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ షర్ట్ కనిపించింది. అయితే అన్నిటికీ ఇంకా బ్లాక్ ప్యాంట్ వేసుకుంటే ఏం బాగుంటుందని కొన్ని ప్యాంట్స్ చూస్తే అందులో ఈ ప్యాంట్స్ జీన్స్ కనిపించాయి. ఇవి మనకి 1000 రూపీస్ పడింది. బట్ ఫిట్ అయితే చాలా బాగుంది. నా నడుం సైజు 32, సో కరెక్ట్ సెట్ అయింది. అండ్ లాస్ట్లో ఈ ఫ్రాక్ కనిపించింది, వేసుకుంటే బాగుంది. ఫస్ట్ యశు ఇది చూసి ఎప్పుడు చూసినా పిచ్చి ఫ్రాకులు కొంటావు ఏం వద్దు అనేది. ఒక్కసారి వేసుకొని చూస్తా, బాగుంటే తీసుకుంటా, లేకపోతే లేదు అంటే వేసుకున్నా కానీ అన్నిటికన్నా నాకు ఇది నచ్చింది, నువ్వు వేసుకుంటే చాలా బాగుంది తీసుకో అనింది. కానీ ఇది మటుకి కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది, 1600 పడింది. బట్ వేసుకుంటే చాలా బాగుంది. అండ్ సింపుల్ టీ షర్ట్ ఒకటి 400 ఇది తీసుకున్నాను. ఇది బ్లాక్ ప్యాంట్ మీద వేసుకుంటే బాగుంది. అండ్ ఇది ఈ టీ షర్ట్ 800 పడింది. కొంచెం కాస్ట్ ఎక్కువే, బట్ చాలా బాగుంది వేసుకుంటే. ఇవి కొన్నామండి ఈరోజు. సో మరి ఒక్కొక్కటి వేసుకొని రానా, చూసిన తర్వాత ఏది బాగుంది ఏది ఎక్కువ సూట్ అయిందో మీరు కామెంట్ బాక్స్లో చెప్పాలన్నమాట. సో మరి వేసుకొని వచ్చేస్తా. సో ఫస్ట్ ఇది వేసుకొని వస్తా. ఫస్ట్ సెలెక్ట్ చేసింది ఇదే కాబట్టి వేసుకొని వస్తా. సో ఇది ఫస్ట్ డ్రెస్. కొంచెం లెంత్ ఎక్కువ ఉంది, దీన్ని కట్ చేయించాలి, రమణకి ఇస్తే చేసేస్తాడు. సో ఫస్ట్ లుక్ ఇది బాగుంది కదా, ప్యాంట్ అండ్ షర్ట్ నాకైతే నచ్చింది. మీకు నచ్చిందా లేదా? మరి నెక్స్ట్ డ్రెస్ వేసుకొని వస్తా. నెక్స్ట్ ఈ షర్ట్, ఈ బ్లాక్ ప్యాంట్ మీదకి ఈ షర్ట్ బాగుంది, ఈ షర్ట్ వేసుకొని వస్తా. సెకండ్ షర్ట్ ఇది బాగుంది కదా, నాకు నచ్చింది అండ్ చాలా కంఫర్టబుల్ ఉందండి క్లాత్. లుక్ ఇది వెనకాల ట్యాక్స్ తీయలేదు, ఏదైనా మీకు నచ్చకపోతే చెప్పండి, ఎక్స్చేంజ్ చేసేద్దాం. నెక్స్ట్ ఈ black and white T shirt వేసుకుందాం, ఈ ప్యాంట్ మీదకి బాగుంది. నెక్స్ట్ ఈ T shirt, simple T shirt ఎలా ఉంది అంటే ఈ స్టిక్కర్లు తీసేయాలనుకోండి, మీరు చెప్తారు కదా మళ్ళీ స్వప్న స్టిక్కర్ తీయలేదని. సో ఈ లుక్ అయితే నాకు నచ్చిందండి. మెయిన్ నేను ఏ బట్టలు తీసుకున్నా సరే కంఫర్ట్ చూసుకుంటాను అండ్ కలర్ కాంబినేషన్ బాగుంది కదా. అయితే ఒకవేళ మీకు నేను వెస్ట్రన్ వేర్లో నచ్చకపోతే స్వప్న నీకు వెస్ట్రన్ వేర్ బాగాలేదు వేసుకోకు అని మటుకు చెప్పకండి. ఎందుకంటే నేను ప్రజెంటర్ని కాబట్టి అన్నీ వేసుకోవాలి అండ్ అన్ని క్లాత్స్ అన్నిటికీ అన్ని ప్లేసెస్లో కంఫర్టబుల్ ఉండవు. కొన్నిసార్లు జర్నీకి వెస్ట్రన్ బాగుంటాయి అండ్ ఇప్పుడు వేసుకోకపోతే ఇంకా ముసలిదాన్ని అయిన తర్వాత వేసుకోలేను కదండి. పెళ్ళికి ముందు మా డాడీ చాలా రిస్ట్రిక్షన్స్ పెడుతుండే, పెళ్లి తర్వాత మా అత్తమ్మ ఇప్పుడు వేసుకోవే హ్యాపీగా అని నాకు ఫ్రీడమ్ ఇచ్చింది. సో మీరు మటుకి దాన్ని కట్ చేయొద్దు. సో మరి నెక్స్ట్ దానికి వెళ్దాం. అండ్ ఇది నాకు చాలా నచ్చింది. కొంచెం ఇది ఎక్స్పెన్సివ్ అనిపించింది కానీ నచ్చింది. సమ్మర్ కాబట్టి కొంచెం ఎక్కువ లైట్ కలర్స్ తీసుకున్నాను అనమాట. వచ్చే సమ్మర్ కదా, మరీ డార్క్ కలర్స్ వద్దని వేసుకొని వస్తా.
So next white T shirt, దీని మీద ఈ జీన్స్ వేసుకున్నాను. ఇది 1000 రూపీస్ అండి జీన్స్, చాలా బాగుంది. యాంకిల్ లెంత్, డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కువ జర్నీ చేస్తాను కాబట్టి బాగుంటుంది అనమాట. పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు చీరలు కట్టుకోవాలి, అత్త వాళ్ళ సైడ్ వెళ్ళేటప్పుడు చీరలు చుడిదార్లు వేసుకోవాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఇలాంటివి వేసుకుంటే హాయిగా ఉంటుంది. సో ఎలా ఉంది? నాకైతే ఈ టీషర్ట్ చాలా నచ్చింది, చాలా కంఫర్ట్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఈ గ్రీన్కి ఈ షర్ట్ చాలా బాగుంది, ఇది వేసుకుంటాను. నెక్స్ట్ షర్ట్ ఇది. ఈ ట్యాగులు అన్నీ తీయలేదు, అంటే మన మనసు చేంజ్ అయితే ఎక్స్చేంజ్ చేసుకుందామని. సో ఈ షర్ట్ ఎలా ఉందండి? బాగుంది కదా. ఇది కంప్లీట్గా కొత్తవన్నీ వస్తున్నాయి. ఇది కంప్లీట్గా సెట్ అన్నమాట. ఇది షర్ట్, దీని మీద స్ట్రేట్ ప్యాంట్ ఉంది. కానీ నాకు ఆ ప్యాంట్ సెట్ అవ్వలేదు. ఆ అమ్మాయిని అడిగా ఒకటే తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చు అనింది. సో తీసుకున్నాను అనమాట షర్ట్, దాని మీదకి ప్యాంట్ బాగుంది అనిపించింది. సో ఇదన్నమాట. ఇలా లూజ్ ఫిట్స్ ఎప్పుడు చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఈ జీన్స్ మీదకి షర్ట్ కూడా బాగుంది, ఇది వేసుకుంటాను. నెక్స్ట్ షర్ట్ ఇది యశు సెలెక్ట్ చేసింది. ఏదైనా ఆఫీస్లో మీటింగ్ ఉంటే, కమర్షియల్ ప్లేస్కి వెళ్తే కనుక మాట్లాడడానికి, మీటింగ్లకి అటెండ్ అవ్వడానికి షర్ట్ చాలా డీసెంట్గా ఉంది అని యశు సెలెక్ట్ చేసింది. నాకు కూడా నచ్చింది. కొన్ని కొన్ని దీని మీదకి నిజంగా బ్లాక్ ప్యాంట్ ఇంకా బాగుంటుంది. కెమెరా వెనక నుండి యశు చెప్తుంది. కొన్ని కొన్ని యశు సెలెక్ట్ చేసి తనకు నేను వేసుకుంటే నచ్చితే నేను కాదనలేను, ఎందుకంటే ఇష్టంగా సెలెక్ట్ చేస్తుంది కదా. నాకు నచ్చింది ఇది. అండ్ నెక్స్ట్ ఇది ఫస్ట్ అసలు యశుకి అస్సలు నచ్చలేదు. ఏం బాగుంది ఇది, ఎప్పుడు పిచ్చి ఫ్రాకులు తీసుకుంటాం అనింది. కానీ వేసుకుంటే బాగుంది. కొంచెం ఎక్స్పెన్సివే బట్ లుక్ చాలా బాగుంది. చూపించనా? ఫస్ట్ అయితే ఈ షర్ట్ బ్లాక్ ప్యాంట్ మీదకి వేసుకుంటా అండి. బాగుంది కదా మిక్కీ మౌస్ది. యశు అసలు ఊరుకోవట్లేదు, బ్లాక్ ప్యాంట్ వేసుకో వేసుకో అనింది. సో బ్లాక్ ప్యాంట్ మీదకి ఈ షర్ట్ బాగుంది కదండి, చాలా డీసెంట్ ఉంది. కొంచెం రెడీ అవుతే కూడా బాగుంటుంది. నేను ఇప్పుడే ఎండలో మొత్తం shopping తిరిగి తిరిగి వచ్చాను కదా. సో నెక్స్ట్ దానికి వెళ్దాం. ఈ షర్ట్ చూడడానికి బాగుంది, షాప్లో తెలియలేదు కానీ ట్రాన్స్పరెంట్గా ఉంది. దీన్ని ఎక్స్చేంజ్ చేసుకుందాము అని నిధి ఇంకా యశు అంటున్నారు. డిజైన్ అయితే నచ్చింది కానీ సరేలే, మీకు ఎలా అనిపిస్తుంది? ఇవన్నీ మ్యాక్స్లో ఉన్నాయండి. మేము టోలీ చౌకి వెళ్ళాం కదా, అక్కడ మ్యాక్స్లో తీసుకున్నాను. బట్ లుక్ బాగుంది కదా. ఎస్, ఇప్పుడు నెక్స్ట్ ఫ్రాక్. సో ఇది ఇంకా లాస్ట్ డ్రెస్. ఎలా ఉందండి? డీసెంట్గా నీట్గా ఉంది కదా, చాలా కంఫర్ట్గా కూడా ఉంది. కంప్లీట్ లుక్ ఇదన్నమాట. సో అయిపోయాయి, తెచ్చుకున్న బట్టలన్నీ అయిపోయాయి, చూపించేశాను. ట్యాక్స్ అయితే అలాగే ఉంచాం, మళ్ళీ ఫైనల్గా డిసైడ్ అవుతాం. ఓన్లీ ఆ ఒక్క షర్ట్ మటుకే రిటర్న్ ఇస్తాం. సో బిల్లు సేఫ్గా పెట్టేసుకున్నాం. మీకు ఏది నచ్చింది? ఒకవేళ ఇవి నచ్చితే చాలా ఉన్నాయి మ్యాక్స్లో. నెంబర్ ఉండదు కదా మనకి మ్యాక్స్ నెంబర్ ఇవ్వడానికి, జనరల్గా వీడియోస్ చేసినప్పుడు నెంబర్ ఉంది తీసుకోండి అని చెప్తూ ఉంటాను కదా. సో ఇది జస్ట్ అలా ఊరికి క్యాజువల్గా వెళ్ళి shopping చేసాం, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. వీడియో నచ్చిందా? అయితే రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.